Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, నేను ఎప్పుడూ వార్తల్లో అడపదడప చెప్తూనే ఉంటాను. కొందరు కొందరు దొంగ పోలీసులు, కొందరు అరబీ వ్యక్తులు, అరబిక్లో మాట్లాడి అరబిక్ వ్యక్తులు పోలీసులా మాట్లాడి మన తెలుగు వాళ్ళని చాలామంది దోచుకున్నారని చెప్పి, తెలుగు వాళ్ళే కాదు చాలామంది ఈ బంగ్లాదేశ్, నేపాలీ వాళ్ళని కూడా దోచుకున్నారు. అదొక సంఘటన మరొకసారి రిపీట్ అయిందండి. సో ఇది ఈసారి మోసపోయింది మన తెలుగు వ్యక్తే. ఎక్కడంటే ఒమన్లో వాడి కబీర్ ఒక మసీద్ దగ్గర నుండి నైట్ టైము సింగిల్గా నడిచి వస్తున్నాడు ఆ అబ్బాయి అనమాట. అంటే ఏదో చిన్న షాపింగ్ చేసి సామాన్ కొనుక్కోవడానికి వెళ్ళాడు. సో సింగిల్గా నడిచి వస్తుంటే సడన్గా ఒక పెద్ద కారు మీద నలుగురు వచ్చి సడన్గా కారు ఆపేసి గన్ను చూపించి కారు ఎక్కించారంటండి. సో ఇతను భయపడిపోయి కారు ఎక్కేశాడు. అయితే అతని పర్సు అతని పర్సు తీసేసుకున్నారు. పర్సులో పెద్ద డబ్బులు లేవు కానీ సో అతని దగ్గర విలువైంది యాపిల్ ఫోన్ ఉంది చేతిలో. సో యాపిల్ ఫోన్ లాగేసుకుని మొత్తం కారు నుంచి బయటికి గెంటేసి వెళ్ళిపోయారంటండి. సో పాపం ఆ వ్యక్తి మన తెలుగు వ్యక్తి, అతని బ్రదరే నాకు విషయం తెలియజేశాడు. అతను మా స్టాక్ మార్కెట్ గ్రూప్లో మెంబర్ కూడా అనమాట. సో ఇది ఒమన్లో కాదండి, చాలా చోట్ల జరిగింది. సౌదీలో జరిగింది. సౌదీలో ఎక్కెందుకు, మా ఇంటి పక్క అతనే పాపం రెండు నెలల జీతం ఎక్కడ రెండు నెలల జీతం ఇంటికి పంపిందామని చెప్పి ఎక్స్చేంజ్కి వెళ్తుంటే మధ్యలోనే పాపం అతని దగ్గర డబ్బులు దోసుకున్నాను. రెండు రెండు నెలల జీతం ఉందా అప్పుడు అరవై వేల రూపాయలు ఎంతో రెండు నెలల జీతం పాపం పోగొట్టేసుకున్నాడు అతను. తర్వాత కోవిడ్లో అయితే అడపదడప జరుగుతూనే ఉన్నాయి. సో ఇది మొత్తం మిగిలిన అన్ని దేశాల్లో కూడా ఈ అడపాదడప దొంగతనాలు అమాయకులు బలైపోతున్నారండి. సో అతని చేతిలో యాపిల్ ఫోన్ పోయింది. యాపిల్ ఫోన్ అంటే మినిమం మోడల్ ఏదైనా కానీ ఒక మ్యా మ్యాక్సిమం ఒక యాభై వేలు తక్కువగానే ఉంటుంది అది యాపిల్ ఫోన్. సో గల్ఫ్లో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో నైట్ టైం సింగిల్గా నడిచి వెళ్ళేవారు ఒకటికి రెండు సార్లు జాగ్రత్త అండి. సో సడన్గా అనుకోని అనుకోకుండా సడన్గా ఎవరైనా వచ్చి మేము పోలీసులు అని చెప్పి పతాక తీయమని చెప్పి పతాక తీసేటప్పుడు మీరు పర్సు బయట తీస్తారు, అప్పుడే లాక్కెళ్ళిపోతారు అనమాట. సో కొందరైతే కత్తులు చూపిస్తారు, కొందరు గన గన్నాలు చూపిస్తారు. సో ట్రెండ్ మారిపోయినప్పుడు గన్నాలు చూపిస్తున్నారేమో. సో ఇంతమంది కత్తులు చూపించేవారు గతంలో చాలామంది, కోవిడ్లో ఇంతకుముందు యొక్క కత్తులు చూపించి డబ్బులు పట్టుకుపోతూ ఉండేవారు అనమాట. సో గల్ఫ్లో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో సౌదీ, బహ్రెయిన్, ఖత్తర్ ఈ అన్ని దేశాల్లో మన వార్తలు చూస్తారు కాబట్టి అందరికీ జాగ్రత్త అండి. సో నైట్ టైం నడిచి వెళ్ళే మిత్రులు ఒకటికి రెండు సార్లు జాగ్రత్త. పబ్లిక్ పబ్లిక్ ఉన్న ఏరియాలో నడిచి వెళ్ళండి. సో జనం తక్కువ ఉన్న ఏరియాలో నడిచి వెళ్తే ఇలాంటి దొంగతనాలు జరుగుతాయి. అంటే ఈజీ మనీ ఈజీ మనీ కోసం ఇటువంటి దొంగతనాలు చేస్తారు. కొందరు ఈజీ మనీ దాంట్లో గాయపరచడానికి కూడా ఆ వ్యక్తిని, సదరు వ్యక్తిని గాయపరచడానికి కూడా వెనకాడరండి. అంటే అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇందులో నైజీరియా గ్యాంగ్స్ ఉంటారు, ఈ లోకల్ వాళ్ళే ఆ దేశస్తులే ఉంటారు ఇలాంటి పనులు చేసేవాళ్ళు, బెదురు వాళ్ళు ఉంటారు ఇలాంటి పనులు చేసేవాళ్ళు. మన జాగ్రత్తలు మనం ఉండాలండి. అవేర్నెస్ కోసం చెప్తున్నాను, ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఉండండి. బాయ్.